శాఖ వారు ఇచ్చినటువంటి 100 రోజుల కార్యక్రమంలో మొదటి రోజునగా ఈరోజు తడి చెత్త, పొడి చెత్త గురించి మరి కమ్యూనిటీలో అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయాలని మహిళా సంఘాలతోటి ఈ రోజునే ర్యాలీ తీసి మరి ఎవరైతే మహిళలు ఉంటారో అందరూ కూడా తడి చెత్త, పొడి చెత్త ఏమేమి ఉంటాయి, ఎలా చేయాలి, సెగ్రిగేషన్ ఎట్లా చేయాలని దాని గురించి అవేర్నెస్ చెప్పడం జరిగింది. అలాగే మున్సిపాలిటీలో అన్ని వార్డుల్లో మన మెప్మా ఆధ్వర్యంలో మరి మున్సిపల్ కమిషనర్ గారు సహకారంతో ఇవన్నీ కూడా మన మున్సిపాలిటీలందరూ కూడా పారిశుద్ధ్య విషయంలో క్లీన్గా ఉండాలి ఈ టౌన్ అంతా అనే ఉద్దేశంతో మరి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మొత్తం కూడా 100 డేస్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కూడా దానికి అవేర్నెస్ క్రియేట్ చేశారు. సో ఇది అన్ని వార్డులో కూడా ఇదంతా చేయాలని మన తాండూరు పట్టణ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.